భూమి, భుక్తి, వెట్టి చాకిరి నుండి విముక్తి అనే నినాదంతో సాగిన మహత్తర తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం భారత రాజకీయాలకు దిశానిర్దేశం చేసింది. అటు తరువాత దేశంలో మరే ఇతర రాష్ట్రంలోనూ లేని విధంగా హైదరాబాద్ రాష్ట్రంలో భూ సంస్కరణలు అమలు చేయబడ్డాయి. ఇక్కడి ప్రజలు స్వేచ్ఛావాయువులు పీల్చుకోగలిగారు.
ఇండియన్ యూనియన్లో భాగమైన తొలినాళ్లలో అప్పటి ప్రజలు ఒక రకమైన భావోద్వేగానికి గురయ్యారు. పట్టిన గ్రహణం విడిచినట్లుగా ఊపిరి పీల్చుకున్నారు. అన్నేళ్ల చీకటి యుగం నుంచి వెలుగుదారుల దిశగా చిత్ర అనుభూతికి లోనయ్యారు. ఒకానొక గ్రామంలో ఊరి ప్రజల మానసిక అనుభవ స్థితికి దృశ్యరూపమే ఈ చిత్రం.
దొరొస్తుండు, అగో దొరొస్తుండు. చూసినా దొర పేరు చెప్పండి, నేను దసరా మునిగిపోయిందో. గదే కాపు దృష్టిపోటు కనుక ఉండుండే మన కాచారే నన్ను కానిపోదు కదా.
ఓసి నిజమే కదా, ఇంకెక్కడ దొరలు?
ఏమే, తొందరగాని సెలకపోవాలా, మన సెలకపోవాలా.
ఇన్నేళ్ళు మన సెలకల్ల మనమే కూలోళ్ళుగా పాలేళ్ళుగా ఎట్టి బతుకులు బతికినాం.
ఆవు బో అధ్వానం బతుకులు.
ఇన్నేళ్లకు మన భూమి మనకి దక్కింది.
ఆనలు జాడలేకపాయా, కరువు తెలంగాణకి సుట్టమై కూసుంది. గా ఆచారం జాలక ఇప్పుడే మా అమ్మకి ఈ జబ్బును పడే.
గట్లా ఆలోచిత్తా కూసుంటే ఏం పాయిదా, ఎవరి దగ్గర నన్న అప్పు చూడరాదు.
ఏం చేయాలనో, గామనెట్ట బతికించుకోవాలనో, అందరి దరిద్రం గట్లనే ఉంది. ఎవళ్ళు ఎవరికి అప్పిచ్చి ఆదుకునేటట్టుంది.
గా పటేల్నన్నా దొరలనన్నా అడిగి చూడరాదు.
అమ్మో ఆల్నా?
బాంచిందురా.
ఏం రా గిట్లా వచ్చినావు?
మీ కెరకలేనిదేముంది, ఏడాది గాసానికి 19 వడ్లు ఇప్పించండి. గట్లనే ఒక 2000 ఇప్పించండి దొర. దవాఖానకు తీసుకెళ్ళి మా అమ్మకు వైద్యం చేపిస్తా.
గట్లన్నా ఏం చూసి ఇయ్యాలరా? నీ పెళ్ళాన్ని చూసి ఇయ్యాలనా?
నా 2 ఎకరాల సెలక గిరువు పెట్టుకుంటు దొర.
సరే, గుమ్మస్తాకి చెప్తా, కాగితం మీద దస్తక్ చేసి తీసుకపో. ఏ ఎంకయ్య గాని పెండ్లాం వచ్చిందా నీ కాడికి?
వచ్చిండ్రు ధర.
కాగితం ఎలా రాసినావు?
ఎరకనే ధర 19 వడ్లకి 30 రాసిన, 3000కు 5000 రాసిన, మిత్తి సుత్తి ఎక్కువే రాసిన.
ఆడి పొలాన్ని మన పొలాల్లో కలపండి. ఒట్లకి రొక్కానికి మిట్టగలితే నువ్వే మాకు ఇంకా ఏదేమని బెదరగొట్టు. అది తీరేదాకా మన పొలంలో వాళ్ళ పనిచేయమని చెప్పు.
వీరులెందరిదో త్యాగం, ఆహా ఎర్రెర్ర నీ వర్ణం, రెపరెప రెప చెల్ రెపరెప రెపమని ఎగిరే జెండంటే, రెపరెప రెప చల్ రెపరెప రెపమని ఎగిరే జెండంటే, దోపిడిగాళ్లకు వణుకు వాళ్లకు లేదు కంటిపై కునుకు, దోపిడిగాళ్లకు వణుకు వాళ్లకు లేదు కంటిపై కునుకు. హింసను విరుగుడు చేసింది గోసకు ఘోరీ కట్టింది, హింసను విరుగుడు చేసింది గోసకు ఘోరీ కట్టింది. సాయుధ పోరాటం ఇది సంఘ పోళ్ల విజయం, భూమి భుక్తి మరి వెట్టి విముక్తికి సాగిన ఆరాటం. ఇది సాయుధ పోరాటం, ఇది సాయుధ పోరాటం.
అమ్మా చూడు, మన సెలక మళ్ళా మన చేతికొచ్చింది. ఏడన్నావు కల్లారా చూసుకో.
ఇన్నేళ్ల కలపీడ ఇరగడైంది. ఊళ్ళు మనుషులే కాదయ్యా, సేలు సెలకలు కూడా స్వతంత్రం పొంది సంబరపడుతున్నాయి.
అంతా తల్లి దయ.
రాయ్, ఆ బెజవాడ నుంచి తెలుగు పుస్తకాలు పేపర్లు తెప్పిస్తున్నావు, ఆంధ్ర మహాసభలతో చేరి దొంగచాటుగా జనాలకు అందిస్తున్నావు, ఊరగాళ్ళకి తెలుగు అక్షరాలు తెలుగు చదువులు చెప్పిస్తున్నావు. ఎన్నిసార్లు మక్కలు నీకు బుద్ధి రాలేదు.
జనం చదువుకోకుండా తెలివైనోళ్ళు కాకుండా కుట్ర చేసి వాళ్ళని మీ వెట్టి చాకిరీకి ఉపయోగించుకుంటున్నారు. వాళ్ళు చైతన్యవంతులు కావాలి, తిరగబడాలి. అందుకే చదువు నేర్పుతున్నా, అందుకే విప్లవం నేర్పుతున్నా.
నీలాంటి చదువుకున్న వాళ్ళు గీ నైజాం సంస్థానానికి చీడ పురుగులు రా. నీలాంటి వాళ్ళని ఏర్పారేయాలి. రాయ్, గా దాశరథి గారిని వేసినట్లు గిన్ను కూడా జైల్లో పడేయండిరా.
కుక్కల్లా పారిపోయారా నిజాం తొత్తుల్లారా, నన్ను అన్యాయంగా జైలుకి పంపారు. ఇప్పుడు రహస్యంగా చెప్పాను రా, ఇదిగో ఇప్పుడు బహిరంగంగా గర్వంగా తలెత్తి కూడా చదువు చెబుతున్నా. చూసుకో నా తెలుగు అక్షరాల దర్జా, నా భాష, సాహిత్యం, సంస్కృతి వైభవం. పిల్లలు తీయండిరా అక్షరాలు, ఆ నిజా కుక్కలు వినపడిన వదలేంట్రా. అ, ఆ, ఇ, ఈ, అ, ఆ, ఇ, ఈ, అ, ఆ, ఇ, ఈ.
దోపిడీ పీడన సమసిపోయింది. సాయుధ పోరాట ఫలాలు ఇప్పుడిప్పుడే ప్రజలకి అందుతున్నాయి. బాధితులకు, పీడితులకు ఇప్పుడిప్పుడే న్యాయం దక్కుతుంది. సంస్కృతి పరిరక్షణకు మనం కృషి చేయాలి. అణగదొక్కబడిన, అంతరించబడిన సంస్కృతిని పునరుజ్జింపజేయాలి. బతుకమ్మ ఉత్సవం ఎప్పటిలా చేయటానికి శ్రీకారం చుట్టాలి.
ప్రజల్లో ముఖ్యంగా మహిళలు దొరల భయం ఇంకా ఉంది. వివస్త్రలను చేసి గడీల ముందు బతుకమ్మలాడించిన చేదు అనుభవం వారిని ఇంకా కలిచివేస్తుంది.
ప్రజలలో ఉన్న దొరల భయాన్ని తొలగించి వాళ్ళను ఉత్సవాలకు మరలించాలి. అందుకు మనం గ్రామాలకు పోవాలి. గ్రామాలలో సంస్కృతిని పునరుద్ధరించే బాధ్యత ఈ మహిళా కామ్రేడ్లకు అప్పగిస్తున్నాను.
అబ్బా, ఆ డొంకలో ఆ బాడంలో ఎన్ని పూలు పూసినయనే, బతుకమ్మ పేరిస్తే మస్తుంటది.
అవ్, మా దొడ్లో మస్తు పూలేల్తయే. బతుకమ్మ ఆడుడు ఉంటదో ఉంటదోనే.
ఎందుకుండదే, ఇంగేమాయే, ఆళ్ళని ఎల్లగొడ్తిరి గదా, గడీలు ఖాళీ అయ్యే కదా.
దొరలు దోపిడిగాళ్ళను ఎల్లగొట్టిండ్లు గాని మన అమ్మా నాయనల మనసుల్లో భయం ఇంకా పోలే. అందుకనే మా అక్కని దోలకస్తలేం పండక్కి. మా నాయన ఒక్కడే కాదు, ఊళ్ళో చాలా మందికి గిదే భయం. ఆడబిడ్డల్ని బతుకమ్మ పండక్కి పిలుసుకస్తే ఎదురొచ్చి ఎట్లా ఆగం పట్టిస్తాడోనని.
తెలంగాణ ఆటలంట, పాటలంట, పండుగలంట, పబ్బాలంట, అక్షరాలంట, చదువులంట. గిట్ల అయితే నిజామునికి ఉంటాదిరా? నైజాం రాజ్యం లేకుంటే మనకు మనుగడ ఉంటాదిరా? వాళ్ళకి బుద్ధి చెప్పాలి. నిజాం పేరు చెబితే గుచ్చబడాలి. బతుకమ్మ పండుగ జరుపుకుంటున్నారు కదరా, ఆడవాళ్ళని గుడ్లు ఇప్పించి గడిల ముంగిట ఆడిచ్చుండ్రి. గప్పుడు తెలుస్తుంది దొరలకు ఎదురు తిరిగితే ఏమైద్దో. గట్టి హెచ్చరిక చేయాలి. గా దెబ్బకి తెలంగాణ వెనకటి రాజ్యం ఎప్పటికాలం రావాలి. సంఘ పాలన, ఆంధ్ర మహాసభ పాలన జనం దగ్గరకు రానియకుండా చేయాలి. ఒక్క దెబ్బకు రెండు పిట్టలు ఎగరాలి.
పుల్లయ్య, ఓ పుల్లయ్య, నిన్నే పుల్లయ్య.
మనము సుత భారతీయులముగా గర్వపడే భాగ్యము మనకు దక్కదనుకోలేదల్లా.
ఆ సాయుధ పోరాటం కనుక లేకపోతే నిజాం పీడ ఇప్పటికీ ఎరగడకపోకపోయి ఉండొచ్చు.
నిజాము ఏలుబడే ఉంటే ఇక మన తెలంగాణను భారతదేశంలో కలపక పోదురు కావచ్చు.
స్వతంత్రం ఒక్కటే కాదల్లా, సాయుధ పోరాటం సాధించిన మధుర ఫలాలు ఎన్నో. దొరల దోసుకున్న భూములు విముక్తి కలిగిందా? 10 లక్షల ఎకరాలు పేదోళ్ళకు పంచబడిందా? బాంచందరా నీ కాల్మొక్తానేగా ఎట్టి చాకిరీ కట్లు తెంపి ఇడిపించిందా? మన ఆత్మ గౌరవాన్ని నిలిపిందా? ఇట్లా ఇంకెన్నో. దున్నెటోనికి భూమి దక్కాలే, భుక్తి దక్కాలే, బానిసల విముక్తి దక్కాలన్న ఆశయంతో సాయుధ పోరు 1948 సంధి 51 అంటే నిన్న మొన్నటిదాకా సాగింది. ఒకళ్ళిద్దరు కాదు, అండ్ల వేలాది మంది కమ్యూనిస్టుల త్యాగాలు దాగున్నాయి. ఆడోళ్ళ సుత బందూకులు బర్మాన్లు పట్టిండు. 4000 మంది పైగా ఆత్మ బలిదానాలు ఉన్నాయి. అసంటి అమరులను త్యాగాలను అన్ని తరాలు యాదించుకోవాలా.
అన్ని వేల మంది పాల్గొన్నారు, కొంతమంది జీవి విడిచిరా.
అరే ఏమనుకున్నావు? మన రైతాంగ సాయుధ పోరాటం సన్నది చిన్నది కాదు, అది ప్రపంచ విప్లవోద్యమాలకే పాఠాలు నేర్పింది. ఆ స్ఫూర్తితో ఇంకెన్నో ఉద్యమాలు రూపుదిద్దుకున్నాయి. పాఠం అంటే యాదికొచ్చిందల్లా, నేను పోవాలా, మా పోరలు ఈ పాటికి వచ్చి ఉంటారు ఈ స్కూల్కి.
అయిపోయినా అదిరా స్కూలు, మంచిగా చదివినావా? ఏమి నేర్పిండు పంతులు? ఏమి దిద్దబెట్టిండు? ఏది గా పలక ఇటివు. ఆహా, ఇన్నేళ్లుగా నిజాముకు భయపడి దాక్కున్న అక్షరాలు ఎంత ధైర్యంగా ఎంత దర్జాగా ఎలుగుతున్నాయిరా. నిన్న మొన్నటిదాకా అలిఫ్ బే ఉర్దూ అక్షరాలను దిద్దుకుంటిమి. పరాయి భాషగాక తెలుగు అక్షరాలలో తెలంగాణ భాషలో చదువు రావాలని కోరుకుంటుమి.
సాయుధ పోరాటం ఇది సంఘపోళ్ల విజయం. సాయుధ పోరాటం ఇది సంఘపోళ్ల విజయం. భూమి భుక్తి మరి వెట్టి విముక్తికి సాగిన ఆరాటం. ఇది సాయుధ పోరాటం, ఇది సాయుధ పోరాటం.
జర ఆగు మల్లేష్. గీ తెలంగాణ సాయుధ పోరాట ఘనతను యాది చేసేది మాసుంటుల కోసం కాదు, మీడోల కోసం. ఎప్పటికప్పుడు ఎవరో ఒక్కరు గా మహత్తమ మహోద్యమ ఘట్టాన్ని గుర్తు చేస్తూనే ఉండాలి తరతరాలకి.
తెలుగు అక్షరాల్ని కళ్ళ చూతనని అనుకోలేదు పంతులు గారు. ఈ సంఘపోళ్ళ పోరాటం పుణ్యమా అని ఇతర సమస్యలతో పాటు చదువు సమస్య కూడా తీరింది పంతులు గారు.
నిజం చెప్పిన మల్లయ్య, గా దుర్మార్గ పాలన అంతం కావాలని, మన భాష మన చదువు సంస్కృతి ఏర్పడాలని గా నిజాం పీడ వదిలించడే కాదు, తెలుగు భాష పీడ సుత విడిపించిర్రు. మన అక్షరాలు ఇక మన భాషల్నే, మన చదువు మన యాసల్నే. ప్రజా చైతన్యం కలిగించడంలా మా కమ్యూనిస్టులతో పాటు కవుల పాత్ర అలా మహోజలత మనవరానిది. నా తెలంగాణ కోటి రత్నాల వీణాని కీర్తించిన గా దాశరథిని జైలుకు పంపిన భయపడలే. పలకని జైలు గోడల్ని పలకల్ని చేసి తిరుగుబాటు పల్లవును పలికించిండు.
నమస్కారం పంతులు గారు, ఏంటండి ఎట్లొచ్చారు?
బతుకమ్మ పండుగ ఈ పాలు ఊరూరా గొప్పగా జరపాలనని మనవాళ్ళ నిర్ణయం. గది ఇంటింటికి చెప్పమన్నారు, అందుకే మన అక్క వచ్చింది.
బతుకమ్మ అంటే ఆ నిజాం మన ఆడబిడ్డల్ని మస్తు ఘోరంగా అవమానించిందే యాదికొత్తాంది.
బట్టలు బాగట్ట ఆ బట్టలు బాగాలని ఉంది.
ఓ రాదమ్మా, మా బట్టలను బాధేటప్పుడు ఆ బట్టలు గుర్తుంచుకో మాకు.
అగోగా మన తిరగడ కావాలని పండగ సంబరంగా జరుపుకోవాలని సంగపులు నిర్ణయం చేసిండ్రు. గీ పాల్సింది ఆడబిడ్డల బోనం ఎత్తాలంటే బతుకమ్మ మన అస్తిత్వ ప్రత్యేకం. పూల సింగిడి నెత్తిలో పెట్టుకొని ఆడోళ్ళు నడుస్తాంటే తెలంగాణ సంస్కృతి సాంప్రదాయం పతాకం రెపరెపలాడుతున్నట్టే. ఇంకా గా చేది యాదులు మర్చిపోదాం.
భూములు దక్కించుకున్నామని సంబరపడుతున్నారా? గవర్నమెంట్ నిజాంకే పగ్గాలు అప్పగించిందిరా. మా రాజ్యం మళ్ళీ వచ్చింది. వస్తున్న దొర మళ్ళీ గడిలకు ఇక మీకు ఉంటదిరా.
ఈ నాయాల ఇంకా బుద్ధి రాలేదు.
నా యాళ్ళను జరిమానా జరిగినట్టు సావకాదండిరా అని.